Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త Recipe తో మళ్ళీ మేము ముందుకు వచ్చాము. ఇవాల్టి స్పెషల్ Recipe కారం pallilu. మీకు ఎప్పుడైనా కారం కారంగా తినాలనిపిస్తే ఇలా కారం పల్లీలను రెడీ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చాలా ఫ్రెష్గా, తాజాగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా కొన్ని పల్లీలను తీసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని కొన్ని పల్లీలను ఈ ఉప్పు కారం అనేది పల్లీల క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. నేను ఇక్కడ చిటికెడు కారము, పావు టేబుల్ స్పూన్ ఉప్పును యూజ్ చేశాను. చూడండి, ఇక్కడ ఉప్పు కారంతో పల్లీలు చక్కగా కలిసిపోయాయి. ఎంతో రుచికరమైన కారం pallilu మీ అందరి కోసం. ఇవి తినడానికి రెడీ. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఈ కారం పల్లీలను యూజ్ చేసుకోవచ్చు. వీటిని చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.